అభి,
మావయ్య గారు, మీరెప్పుడొచ్చారు?
ఇప్పుడే వచ్చానమ్మా. ఇంతకీ నీ హెల్త్ ఎలా ఉంది?
బాగానే ఉంది మావయ్య గారు.
ఏంటమ్మా, నువ్వు బయటికి వెళ్ళిన కాసేపు ఇంట్లో వాళ్ళను భయపెట్టేశావంట? అందరూ చాలా కంగారు పడ్డారంట.
అందరి విషయం ఏమో కానీ రాహుల్ బాబు మాత్రం చాలా కంగారు పడిపోయారు. చెప్పకుండా ఎందుకు వెళ్ళావని నన్ను మందలించారు.
ఒక మనిషి గురించి మరో మనిషి కంగారు పడ్డారు అంటే ఆ మనిషి మీద ఏదో ఒక ప్రత్యేకమైన అభిప్రాయమైనా ఉండాలి, అభిమానమైనా ఉండాలి. నందనగా ఉన్న నీ మీద రాహుల్ ఏదో ప్రత్యేకమైన అభిమానం పెంచుకుంటున్నాడని నాకు అనిపిస్తుందమ్మా.
ప్రత్యేకమైన అభిమానం అంటే?
ప్రత్యేకమైన అభిమానం అంటే నిన్ను ప్రత్యేకంగా ఇష్టపడడం, లేదా అందరికంటే నీకు ఎక్కువ విలువివ్వడం.
ఈ మాత్రం దానికే రాహుల్ బాబు ప్రత్యేకంగా నన్ను ఇష్టపడుతున్నారని మీరెలా అనుకుంటున్నారు మావయ్య గారు?
<laughs> అభి, విరబూసిన మల్లెపూల వాసన ఎవ్వరూ బంధించలేరభి. అలాగే ఒక మనిషిలో మరొక మనిషి మీద ప్రత్యేకమైన అభిమానం, ఇష్టం ఉంటే వాటిని ఎవ్వరూ దాచలేరమ్మా. అభిమానించే వ్యక్తుల గురించి వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తారు. వాళ్ళు కాసేపు కనిపించకపోయేసరికి కంగారు పడిపోతారు. వాళ్ళకేమైనా అయితే తట్టుకోలేనంత బాధపడతారు. నువ్వు కాసేపు కనిపించకపోయేసరికి రాహుల్ అంత హడావుడి చేశాడు అంటే వాడికి నీ మీద ప్రత్యేకమైన ఇష్టం ఏమీ లేదంటావా? ఇప్పుడు రాహుల్కి ఏదైతే ప్రత్యేకమైన అభిప్రాయం ఉందో, ఏదైతే ప్రత్యేకమైన అభిమానం ఉందో దాన్ని నువ్వు ప్రేమగా మార్చుకోవాలి. వాడు నిన్ను ప్రేమించే విధంగా వాణ్ణి నీ దారికి నువ్వు తెచ్చుకోవాలి.
అదంతా సాధ్యం అవుతుందా మావయ్య గారు?
ఖచ్చితంగా సాధ్యమవుతుంది అభి. నువ్వు కాస్త మనసు పెట్టాలి. నువ్వు కాస్త ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి.
ఎందుకంటే మనసులో ఉన్న అభిమానం బయట పెట్టడానికి వాడికి అవకాశం ఉండకపోవచ్చు, బయటకు చెప్పడానికి ధైర్యం చాలకపోవచ్చు. ఆ ధైర్యం వాడికి వచ్చే విధంగా నువ్వే వాడికి కొంచెం చనువివ్వాలమ్మా. నువ్వే వాణ్ణి దగ్గర చేసుకోవాలి. వాడి మనసులో ఉన్న అభిమానాన్ని బయటికి నువ్వే లాగాలి.
ఎప్పుడూ అలవాట్లేని పనులే చేయమంటున్నారు. అంతా మీరనుకున్నట్టే జరిగితే పర్వాలేదు, కానీ అటూ ఇటూ అయితే మాత్రం మన ప్రయోగం ఒక ప్రమాదంలా మారుతుంది మావయ్య గారు.
మావయ్య గారు అని పిలిచినట్టు అనిపించిందేంటి? ఇక్కడ పెద్దనాన్నని ఎవరు మావయ్య గారు అని పిలుస్తున్నారు? ఈ రూంలో ఉండేది నందన. నందన పెద్దనాన్నని మావయ్య గారు అని ఎందుకు పిలుస్తుంది? నేను మళ్ళీ కాల్ చేస్తాను.
నీ మీద వాడి మనసులో అసహ్యం పెంచుకున్నాడు కాబట్టి వాడు కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నాడమ్మా. నువ్వు అభిగా వాడికి దగ్గరయ్యే అవకాశం ఎలాగూ లేదు కాబట్టి నందనాగా నువ్వు వాడికి దగ్గరవ్వడం ఒక్కటే మన దగ్గరున్న మార్గం. అందువల్ల ఈ అవకాశాన్ని నువ్వు ఎలాగైనా ఉపయోగించుకోవాలి అభి.
అంకుల్, నా హెల్త్ ఇప్పుడు ఓకే. మీరు అనవసరంగా కంగారు పడకండి.
ఏంటమ్మా? ఓ, ఐరేంద్రి. అమ్మా నందనా, మీ వయసు పిల్లల గురించి నాకు బాగా తెలుసు కదా. సమయానికి మందులు వేసుకోకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు క్రమం తప్పకుండా టాబ్లెట్స్ వేసుకో, సరేనా?
అలాగే అంకుల్.
సరే అమ్మా నందనా, నేను వెళ్ళొస్తాను. ఐరేంద్రి, నువ్వేంటమ్మా ఇక్కడ?
పెద్దనాన్న, అది
ఏదో రహస్యాలు వింటున్నట్టు నువ్విక్కడేం చేస్తున్నావు?
అబ్బే అదేం లేదు పెద్దనాన్న. ఇలా వెళ్తుంటే మీ గొంతు వినిపించింది. ఊరు నుండి ఎప్పుడొచ్చారా పలకరిద్దామని ఇక్కడే ఆగాను, అంతే.
ఓ అంతేనా? ఇందాకే వచ్చానమ్మా. పదమ్మా, పద వెళ్దాం రా.
అలాగే.